మన యానం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా నా కోరిక మేరకు 23వ flower show and vegetable show, అలాగే 21వ ప్రజా ఉత్సవాలకి ఇచ్చేసిన మన లెఫ్టినెంట్ గవర్నర్ కైలాసనాథ్ గారికి, అలాగే నాకు మంచి మిత్రుడు, దగ్గర దగ్గరగా 28 సంవత్సరాలు పైబడి పాండిచ్చేరి పాలిటిక్స్లో ఉంటూ మిత్రులు PWD minister tourism Lakshminarayana గారికి, అలాగే నా ముందు మాట్లాడిన ప్రజానాయకుడు డే టైం ఎమ్మెల్యే అశోక్ గారికి, మిగిలిన స్టేజ్ని అలంకరించిన అధికారులకు, అగ్రికల్చర్ డైరెక్టర్, అలాగే డీన్, మిగిలిన డిప్యూటీ డైరెక్టర్ స్పోర్ట్స్ అందరికీ కూడా వేదికను అలంకరించిన కమిషనర్కి, ఎస్పీ గారికి, అడ్మినిస్ట్రేటర్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఒక 28 పాయింట్ల మీద గవర్నర్ గారికి ఆల్రెడీ 7 టైమ్స్ రికమెండేషన్స్ ఇచ్చున్నాం. వారు ఆ వివిధ డిపార్ట్మెంట్లకి అన్నీ కూడా ప్రతిదీ కూడా కంప్లీట్ చేసి రిపోర్ట్ ఇవ్వమని కూడా చీఫ్ సెక్రటరీకి రాసున్నారు. అందులో కొన్ని సకానికి సగం ఏప్రిల్ 6వ తారీఖు ఇచ్చిన రిప్రజెంటేషన్లో సగానికి సగం దగ్గర దగ్గరగా కంప్లీట్ అవుతూ అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాలు కావచ్చు, ఓఎన్జీసీ రిలీఫ్ కావచ్చు, అలాగే మిగిలిన ఈవేళ మనం ఫౌండేషన్ వేసుకుంటున్న వర్క్స్ కావచ్చు, అలాగే ఈవేళ కనకాలపేటలో ఒక మినీ ఇండోర్ స్టేడియంని ఫ్రీడమ్ ఫైటర్ is Kona Narsaiah గారి పేరున ఇక్కడ మనం ఓపెన్ చేసుకోబోయేది అవ్వచ్చు. ఇవన్నీ కూడా గవర్నర్ గారితో నేను చాలా సందర్భాల్లో నేను చెప్పలేని మాటలు నేను అక్కడ మాట్లాడాను, నేను ఇక్కడ మాట్లాడాను అనే టైప్ కాదు. ప్రతి దానికి కూడా ఒక పేపర్ ఇవ్వడం, ఆ పేపర్ దగ్గర నుంచి మళ్ళీ గవర్నర్ దగ్గర నుంచి నాకు దగ్గర రిప్లై ఉంటుంది. ఆ విధంగా ఇవాళ sports Sai sports land transfer విషయం కానీ, అలాగే ఏఎన్ఎం are GNM construction చేయబోయే ల్యాండ్ అగ్రికల్చర్ నుంచి హెల్త్ డిపార్ట్మెంట్కి, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కి చేసేది కానీ, అలాగే ఈరోజు సిఎస్ఆర్ ఫండ్ కానీ, డెవలప్మెంట్ ఫండ్ కానీ, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి national highway Artikalanka border, Kanakalapeta border నుంచి జెండా స్తంభం దగ్గర తెచ్చుకునే వర్క్ కానీ, అలాగే 5 MLD ఈవేళ మనం వర్క్ ఆర్డర్ 8,78,00,000 రూపాయలతో చేసే పనులు కానీ, ఇవన్నీ కూడా ఎలక్షన్కి ముందు మన ముఖ్యమంత్రి గారితో, అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ సంబంధించిన మన రాజ్యసభ ఎంపీ, అలాగే వారితోటి స్పీకర్, మినిస్టర్ సమక్షంలో లాంగ్ పెండింగ్ ఉన్న విషయాలు, లాస్ట్ 3.5 ఇయర్స్ నుంచి పెండింగ్ ఉన్న విషయాల మీద అనేకమైన సందర్భాల్లో రిటర్న్గా సబ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యమైన విషయాలు నేను రిప్రజెంటేషన్ ఇచ్చే సింపుల్గా మాట్లాడదామని అనుకున్నప్పుడు కొంచెం మాట్లాడినప్పుడు దానికి రిప్లై కూడా చెప్పాలి. యానం పీపుల్ ఫెస్టివల్ అన్నది ఇక్కడ ఒక జిఎంసి బాలయోగి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో మొదలుపెట్టి, రెండు కూడా కంబైన్డ్గా మొదలుపెట్టి సంక్రాంతి ముందు చెయ్యాలి. ఈ సంక్రాంతి ముందు సెలవుల్లో పిల్లలందరికీ కూడా సెలవులు ఉంటాయి, అలా ఆ ఉద్దేశంతో ఇవి మొదలు పెట్టడం జరిగింది. ముందు సేఫ్టీ చూడాలి. రాత్రి 1 గంట వరకు అయినప్పుడు ఈ వాతావరణంలో ఇక్కడ ఉన్నప్పుడే పిల్లలు మారిపోతూ తల్లిదండ్రులకి స్టేజ్ మీద తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఎక్కడో గోదావరి పక్కన పెడితే పోలీసు ఇప్పుడు ఉన్న వంద కాదు, 1500 మంది ఉండాలి, 1500 మంది ఉండాలి. ఎవడన్నా సత్తే ఎవరికి బాధ్యత? ఒక కార్యక్రమం చేయాలన్నప్పుడు సరైన బుర్రను మనం ఉపయోగించాలి. పోలీస్ సెక్యూరిటీ ఏంటి, ప్రజల సెక్యూరిటీ ఏంటి? రాత్రి 1 గంట టైంలో మళ్ళా మనం ఇక్కడుండి ఆడపిల్లలు కానీ తల్లులు కానీ అందరూ ఇంటికి వెళ్ళాలంటే ఎక్కడ సెంటర్ పాయింట్లో ఉండాలి అన్న దాని మీద ఆలోచన చేసి, నేనొక్కడ కాకుండా అనేకమైన మంది ఆలోచన చేసుకున్న నిర్ణయం 23 ఇయర్స్ బ్యాక్. ఈ నిర్ణయాన్ని నేను మారుస్తాను, అది మారుస్తాను అంటే మాటలు మాత్రమే. నేను చెప్తే పీకి తెగిపోవాలి, రానంటే రాను, అంతేగాని తగ్గొచ్చేవాడిని కాదు, తగ్గొచ్చేవాడిని కాదు. నేను ఆ చేతి మీద ఉంటే ఉండను, ఆ పేరుంటే నేను ఉండను, ఆ భూపూజ ఉంటే ఉండను అని మాట తగ్గేవాడిని కాదు. ఇది దానికి రిప్లై. అది రిప్లై ఉండదు, రిప్లై ఉండదు. కట్టడాలు, ఇవాళ గ్రౌండ్ ఇది ఒక పుట్ట, ఒక నాగుపాము పుట్ట, దీన్ని ఈ రూపంలో తీర్చిదిద్దాం. ఇక్కడ స్టేడియం పాండిచేరిలో కానీ, కారైకల్లో కానీ, మాహేలో కానీ నేను స్పోర్ట్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు అక్కడ కట్టడాలు కట్టించాను. ఈరోజు మెయింటెనెన్స్లో చూస్తున్నా సరే ఈరోజు నెంబర్ 1 స్థానంలో, ఇండియాలో నెంబర్ 2 స్టేజ్లో దాని ర్యాంకింగ్లో ఉంది. దాన్ని కాపాడవలసిన బాధ్యత ఈవేళ నేనుంటా, లేకపోతే రేపు ఉంటారు, ఇంకోరు ఉంటారు. మెయింటైన్ చేయవలసింది, దాన్ని ఫర్దర్గా ఇంప్రూవ్మెంట్ చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధి. ఎవరో 100 మంది వచ్చారు, 50 మంది వచ్చారంటే బి టీములు, టీ టీములు, బి టీములు చాలా ఉంటాయి. అవన్నీ కాదయి ప్రజలకి అందుబాటులో ఉంటూ ఏ పని అయితే కావాలో ఆ పని చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధి. అంతేగాని ఈ కట్టాలి, ఈఫిల్ టవర్ అను, అలాగే ఓఎన్జీసీ డబ్బులు ఇప్పుడే ఫస్ట్ అట. 2014లో అకౌంట్లో 2 సార్లు పడ్డాయి, 2022లో అకౌంట్లో పడ్డాయి, 2000 మొన్న ఆఫ్టర్ ఎలక్షన్ బిఫోర్ మన పడ్డాయి, ఇప్పుడు పడుతున్నాయి. తెలియని మాటలు, తెలిసుండే మాటలు మాట్లాడే వాళ్ళకి సరైన సమాధానం మనం చెప్దాం. దానికి డీటెయిల్గా ఏ రోజు ఏ బ్యాంకు ఏ అకౌంట్కి అన్నదంతా కూడా మనం చెప్దాం. తెలిసి తెలియ మాట్లాడాలి. చదువుంటే ముఖ్యం కాదు, దానికి తగ్గట్టుగా బుర్ర ఉండాలి, దానికి తగ్గట్టుగా ఫాలో ఉండాలి, మాట్లాడే ప్రతి పనికి కూడా సమాధానం ఇవ్వగలగాలి. ఇది రిప్లై సరిపోయింది. దాని తర్వాత ప్రజల సమస్యల మీదకి వస్తారు. గవర్నర్ గారికి 2 అవర్స్ నుంచి ఎక్కడ రాజమండ్రిలో మొదలయ్యాను, ఇప్పటికీ కూడా ధవళేశ్వరం నుంచి పైప్ లైన్ ఇష్యూ కానీ, ఆంధ్ర నుంచి 53 ఎకరాలు తీసుకునేది కానీ, రాబోయే రోజుల్లో 5 ఎకరాలు డంపింగ్ యార్డ్ గురించి తీసుకునేది కానీ, ప్రతి ఒక్క point to point, point to point self help groups కి ఏ విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రెస్ట్ ఇస్తుంది, దాన్ని 10 లక్షల నుంచి 25 లక్షలు ఎందుకు చేయాలి, 85 గ్రూపులు కాకుండా 438 గ్రూపులకి ఎందుకు ఇవ్వాలి, ఇస్తే ఆ మహిళ ఏ విధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏ విధంగా ఇదవుతాయి, ఇంకొక 3 to 4% మనం రాబోయే బడ్జెట్ లో స్టేట్ లో పెడితే మనం జీరో ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ వన్ మహిళ ఒక 2-2.5 లక్షలు తీసుకుంటే పిల్లల చదువులకు కానీ చిన్న చిన్న వ్యాపారాలు కానీ చేసుకోవడానికి అవకాశం ఉంటాయని చెప్పి చెప్పాను. ఇది మళ్ళీ తప్పనిసరిగా ఇది మంచి స్కీము, తప్పనిసరిగా నేను సహాయాన్ని అందిస్తానని ముఖ్యమంత్రి చెప్పారు, గవర్నర్ గారు కూడా చెప్పారు. అలాగే ఇంకా గవర్నర్ గారికి చెప్పవలసిన, మన ఊరికి చాలా మంచి పేరు వచ్చింది 3.5 సంవత్సరాలు, చాలా మంచి పేరు. కానీ పాపం 6 నెలల క్రితమే సుప్రీంకోర్టులో పేకాట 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 ఆఫ్ చేస్తున్నాం. దానికి కూడా మళ్ళీ హైకోర్టులో వస్తున్నాయి. ఎవరు వెళ్ళేటప్పుడు కూడా చూపించాను సార్, రాయల్ క్లబ్ సార్, ఇది ఫేమస్ సార్ అని చెప్పేసి, దాని ఎవరిది వెనకాల ఎవరిది ల్యాక్స్ ఆఫ్ రూపీస్ రోజుకి ఎన్ని లక్షలు మారేయి పోయిన దాని మీద ఆవేశంతో మాట్లాడుతున్నారు. ఆవేశంతో డైలీ కలెక్షన్ పోయింది కదా, పోయింది కదా. అందుకని ఆ పేకాట ఎందుకు, ఆ క్లీనింగ్ ఎందుకు, క్లీనింగ్ మీద ఏం జరుగుతుంది, 8 టన్నుల నుంచి 30 టన్నులకి, 13 లక్షల నుంచి 45 లక్షలకి వెళ్ళిపోతే ఇవాళ ఊరంతా కూడా చాలా శుభ్రంగా ఎక్కడ కూడా లేని అద్భుతంగా నడుస్తుంది. ఇవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేము ఈ మీటింగ్లో. తెలిసి తెలియని మాటలు మాట్లాడితే వేరుగా ఉంటాయి, వేరుగా ఉంటాయి.
అందుకని పేకాట క్లబ్ని ఈ నెల జనవరి నెలలో అసెంబ్లీ వచ్చినప్పుడు గవర్నర్ గారు కూడా టోటల్గా పాండిచేరి, కారైకాల్, మాహే, యానంలో ఇంకా లీగల్గా కొన్ని లూప్ హోల్స్ ఉపయోగించుకుని కొన్ని క్లబ్బులు రావడానికి ప్రయత్నం చేస్తున్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చినా కానీ ఇంకా రెండు క్లబ్బులు మళ్ళీ ఇదవుతుంది. ఎందుకంటే క్లబ్ వస్తే రోజుకి ఇన్కంలో 40%, 40%. ఇది ఇటువంటి దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ప్రజలు కూడా ఎవరైతే నిజాయితీగా ప్రభుత్వాలు పనిచేస్తుంటాయో, ఎవరైతే ప్రజల కోసం ఇచ్చేస్తుంటారో డబ్బుకి అనుగుణమైపోకుండా రాబోయే రోజుల్లో చూస్తారు. తగ్గేది లేదు. ఎవడి ఆ డైలాగ్ ఎవరికి ఉపయోగిస్తారు? తగ్గేది లేదన్నది, తగ్గేది లేదన్నది ఎవరికి ఉపయోగిస్తారో అందరికీ తెలుసు. అందుకని ఆ విధంగా గ్యాంబ్లింగ్ విషయంలో.